హాయ్ ఫ్రెండ్స్, రాజధాని ఢిల్లీలో కర్తవ్య పథ్లో జరిగిన గణతంత్ర దినోత్సవ వేడుకలలో శకటాలు అత్యద్భుతంగా ప్రదర్శించారు. సరే, ఇంగ్లీష్లో టాబ్లోస్ అని చెప్పి పిలుస్తారు. వాటిలో కొన్ని శకటాల గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ముందు మన ఆంధ్రప్రదేశ్ శకటం ఏటి కొప్పాక బొమ్మల శకటము ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. సాధారణమైన కర్రతో ప్రత్యేకమైన నైపుణ్యాన్ని ఉపయోగించి తయారు చేసే బొమ్మలు దేశ విదేశాలలో ఆదరణ చూరగొన్నాయి. ఇలాంటి బొమ్మలతో తయారైన ఏటి కొప్పాక శకటం, అందులో గణేశుడు, వెంకటేశ్వర స్వామి వారు ప్రత్యేకమైన ఆకర్షణగా నిలిచారు. పర్యావరణ రహితమైన సహజ సిద్ధమైన వనరులతో తయారయ్యే ఏటికొప్పాక బొమ్మలు ఆంధ్రప్రదేశ్ కళాకారుల యొక్క సృజనాత్మకతకు మారు పేరుగా నిలిచాయి. బొమ్మలమ్మ బొమ్మలు అని చెప్పి తెలుగులో సాగే పాటతో ఢిల్లీలోని కర్తవ్య పథ్లో సాగినటువంటి ఏటికొప్పాక బొమ్మల శకటం చాలా అద్భుతంగా ఉంది. అన్నట్టు ఏటికొప్పాక అంతకుముందు విశాఖపట్నం జిల్లాలో ఉండేది. రెండు వేల ఇరవై రెండు తర్వాత అనకాపల్లి జిల్లాలోకి వచ్చిందండి. యలమంచిలి మండలానికి చెందినటువంటి గ్రామం. యలమంచిలి నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలోను, అనకాపల్లి నుంచి ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలోనూ ఉంటుంది. అత్యద్భుతమైన బొమ్మలు తయారు చేస్తారు ఏటికొప్పాక బొమ్మలు. అంతకుముందు రెండు వేల ఇరవైలో నరేంద్ర మోదీ గారు ప్రత్యేకంగా ఏటికొప్పాక బొమ్మల గురించి మన్ కీ బాత్ కార్యక్రమంలో కూడా మాట్లాడారు. ఇక కర్ణాటక, కర్ణాటకకు సంబంధించిన శకటము ముఖ్యంగా లక్కుండి దేవాలయాలు కర్ణాటక యొక్క గొప్ప సాంస్కృతిక వారసత్వాన్ని ప్రతిబింబజేస్తాయి. అయితే కర్ణాటక లక్కుండి దేవాలయానికి సంబంధించండి కాశీ విశ్వేశ్వర దేవాలయము, నన్నేశ్వర ఆలయము, లక్ష్మీనారాయణ ఆలయము, అలాగే జైన శిల్పము, బ్రహ్మదేవుని శిల్పము, ఇవన్నీ కూడా మనకు ఆ లక్కుండి శకటం, కర్ణాటక శకటం మీద అందంగా కనిపించాయి. అన్నట్టు లక్కుండి అనే ప్రదేశము కర్ణాటకలో అందమైన దేవాలయాలు, మెట్ల బావులు వీటన్నింటినీ కలిగి ఉంటాయి. చాళుక్య రాజవంశం నుంచి వచ్చిన శాసనాలన్నింటికి ఎన్నింటికో నిలయంగా ఉంటుంది లక్కుండి అనే ప్రదేశం. సాంస్కృతిక శక్తి కేంద్రంగా ఉంటుంది. పదవ అలాగే పన్నెండవ శతాబ్దాల మధ్య లక్కుండి ఒక పెద్ద అభివృద్ధి చెందినటువంటి నగరం, వాణిజ్య కేంద్రంగా ఉండేది. ఈ నగరాన్ని ఎన్నో రాజవంశాలు పరిపాలించాయి. అందులో ముఖ్యంగా చాళుక్యులు లక్కుండి నగరాన్ని వాస్తుకళకు, శిల్పానికి ఒక స్వర్గధామంగా మార్చారు. లక్కుండిలో యాభై దాకా దేవాలయాలున్నాయి. వాటిలో ఎక్కువ భాగం దేవాలయాలు పరమశివునికి సంబంధించిన దేవాలయాలు. అలాగే నూట ఒకటి మెట్లు ఉన్నటువంటి బావులు ఎన్నో ఎన్నెన్నో ఉన్నాయి. ఇరవై తొమ్మిది దాకా అక్కడ శాసనాలు లభించాయి. సో ఇక్కడి కళ, సంస్కృతి, వాస్తు, శిల్పము ఇవన్నీ అండి కళ్యాణి చాళుక్యుల యొక్క గొప్పతనానికి నిదర్శనం. దాన్ని ప్రతిబింబించింది కర్ణాటక రాష్ట్ర శకటం. ఇక ఉత్తరప్రదేశ్, ఉత్తరప్రదేశ్ అనగానే మనకిప్పుడు ఠక్కున గుర్తు రావాల్సింది మహాకుంభమేళా, ప్రయాగరాజ్ కదా. సముద్ర మథనం అంటే క్షీరసాగర మథనం. క్షీరసాగర మథనాన్ని రాక్షసులు, దేవతలు, మందర పర్వతము, వాసుకి సర్పాన్ని తాడుగా చేసుకుని సముద్రాన్ని మధించడము, కూర్మావతారంలో శ్రీమన్నారాయణుడు మందర పర్వతాన్ని ఎత్తుకుని పట్టుకోవడం, ఇవన్నీ అండి ప్రతిబింబించే విధంగా శకటం రూపొందింది ఉత్తరప్రదేశ్. అంతేకాకుండా ఉత్తరప్రదేశ్ శకటం ముందు మనకు అమృత కలశం కనిపిస్తుంది. అమృతం అమృత భాండం నుంచి బయటికి ఒలుకుతూ ఉన్నట్టుగా అత్యద్భుతంగా తయారు చేశారు. అంతేకాకుండా పవిత్ర త్రివేణి సంగమం, అక్కడ స్నానాలు చేస్తున్న పవిత్రమైన సాధువులు, సంతు పురుషులు వీరందరూ మనకు ఆ శకటం మీద కనిపిస్తారు. అంతేకాకుండా ఆ శకటము ప్రయాగరాజులో కొనసాగుతున్న మహాకుంభమేళాను తలపిస్తూ విరాసత్, వికాస్ ఈ రెండింటి సంగమంగా అత్యద్భుతంగా ఆ శకటం కనిపించింది. అంటే మొత్తం ఆ శకటం మీద చూస్తే భారతీయ ఆధ్యాత్మికత, పురాణాలు, పవిత్రమైన స్థలము, తీర్థయాత్ర ఇవన్నీ కూడా కనిపించాయి. అంటే పవిత్రమైన అమృత ధార, అమృత కలశ్, దాని చుట్టూ పవిత్రమైన సాధువులు, సంతుపురుషులు, దర్శనీయులు, అలాగే సాధువులు శంఖం ఊదుతూ పవిత్ర త్రివేణి సంగమంలో స్నానం చేయడము, ధ్యానంలో నిమగ్నమై ఉండడము, భక్తులు గంగా, యమున, సరస్వతితో కూడుకొని ఉన్నటువంటి ఆ పవిత్రమైన జలాల్లో మునిగి స్నానం చేస్తూ ఉండడము, ఇవన్నీ మనకు ఉత్తరప్రదేశ్ శకటం మీద కనిపించాయి. ఇక హర్యానా, హర్యానా అనగానే మనకు గుర్తు రావాల్సింది కురుక్షేత్ర. కురుక్షేత్ర అనగానే గుర్తు రావాల్సింది యుద్ధం మాత్రమే కాదండోయ్, భగవద్గీత. మన ఉపనిషత్తుల సారమైన భగవద్గీతను శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి బోధించాడు. అదిగో సరిగ్గా ఆ శిల్పాలను తలపిస్తూ ఉన్న విధంగా హర్యానా శకటం తయారయ్యింది. కురుక్షేత్రంలో కౌరవులకు పాండవులకు మధ్య జరిగిన యుద్ధం యొక్క ఆరంభంలో భగవద్గీత సందేశాన్ని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి అందిస్తూ ఉన్న ఆ శిల్పాన్ని అత్యద్భుతంగా చూపిస్తూ హర్యానా శకటం రూపుదిద్దుకుంది. అంతేకాదు, జ్యోతిసార్ అంటే ఒక సందేశం ఎలా అందింది, పరమాత్మ యొక్క సందేశం ప్రపంచానికి అన్న విషయాన్ని నొక్కి చెబుతూ ఆ శకటం అనేది తయారయ్యింది. అన్నట్టు ప్రస్తుతం అండి కురుక్షేత్ర ఆ నగరంలో ఉన్న జ్యోతిసర్ ఒక పుణ్యక్షేత్రం. మీరు కూడా ఎప్పుడైనా కురుక్షేత్రకు వెళ్తే జ్యోతిసర్ చూడొచ్చు. ఇక అంతేకాకుండా హర్యానా యొక్క శకటంలో ఆ రాష్ట్రంలోని చారిత్రాత్మకమైన ప్రాంతాలను, గ్రామీణ ప్రాంతాలను, బాగా అభివృద్ధి చెందిన పారిశ్రామిక ప్రాంతాలను అన్నింటినీ కలిపి ప్రదర్శించారు. సాంకేతిక ఆవిష్కరణలు, మహిళా సాధికారకత, అలాగే ప్రజల యొక్క శౌర్యం, వీటన్నింటినీ చూపించారు. ఇక గోవా, గోవా శకటంలో ముఖ్యంగా మనల్ని ఆకట్టుకునేది ఒక పెద్ద శిల్పం, మహిళ, భారతీయ మహిళ, చుట్టూ దీపాలు చాలా అద్భుతంగా తయారు చేశారు. అంటే దివాజా ఉత్సవము అని చెప్పి చేస్తారు గోవాలో. ఆ ఉత్సవాన్ని సూచిస్తూ మట్టి దీపాలను అత్యద్భుతంగా తయారు చేశారు. గోవాలో ఉన్న ఎర్రటి గోధుమ లేటరైట్ నేల నుంచి రూపొందించిన అటువంటి ప్రమిదలను అందులో ప్రదర్శించారు. అన్నట్టు దివాజా అనే ఫెస్టివల్ అంటే ఈ పండగ, అలాగే iconic fort Aguada light house, Goa రాష్ట్ర చరిత్ర, సాంస్కృతిక మరియు పర్యాటక సమ్మేళనంతో గోవా ఏ విధంగా కనిపిస్తుందో అదంతా చూపించారు. అంటే గోవా యొక్క సహజమైన సౌందర్యం ఎలా ఉంటుంది, శక్తివంతమైన సాంప్రదాయాలు గోవాలో ఎలా ఉన్నాయి, అవన్నీ కూడా అండి గోవా శకటం అనేది చూపించింది. ఇక వెస్ట్ బెంగాల్ శకటంలో బాగా ఆకట్టుకున్నది కలకత్తా కాళీమాత. అంతేకాకుండా టెర్రాకోటా శిల్పాలతో తయారైన పశ్చిమ బెంగాల్లోని దేవాలయాల ఆర్కిటెక్చర్ చాలా బాగా చూపించారు. సో మన కలకత్తా కాళీమాత పశ్చిమ బెంగాల్ శకటం ముందుగా మనకు చాలా అద్భుతంగా దర్శనమిచ్చింది. ఇక మధ్యప్రదేశ్కు సంబంధించిన శకటంలో పూర్తిగా చిరుతపులులు, అటు ఇటు చూస్తూ ఉన్నటువంటి చిరుతపులుల బొమ్మలు మనకు కనిపించాయి. మధ్యప్రదేశ్ అనగానే అండి పులులు, చిరుతపులులు. మన భారతదేశంలో అత్యధిక శాతం పులులు ఉన్నటువంటి ప్రాంతం మధ్యప్రదేశ్. చిరుతపులులను ఈసారి అందంగా తీర్చిదిద్ది అటవీ శాఖ, మధ్యప్రదేశ్కు సంబంధించిన అటవీ శాఖ, అలాగే చిరుతపులుల సంరక్షణకు సంబంధించినటువంటి శిల్పాలు అవన్నీ కూడా పెట్టి శకటాన్ని తయారు చేశారు. ఇక గుజరాత్ శకటము స్వర్ణిం భారత్ విరాసత్ ఔర్ వికాసత్ అని చెప్పి ఏదైతే ఒక టైటిల్ ఇచ్చి ఆ టైటిల్ మీదుగా శకటాలు తయారు చేయమని చెప్పి ఈసారి ఇచ్చారో కరెక్ట్గా అండి గుజరాత్ అందులో ఉన్నటువంటి దేవాలయాలను, అక్కడి ఆధ్యాత్మికతను, సహజమైన సౌందర్యాన్ని కలగలిపి అద్భుతంగా గుజరాత్ శకటాన్ని తయారు చేశారు. ఇక త్రిపుర ఈశాన్య రాష్ట్రాలలో ఒకటి. ఆ త్రిపురకు సంబంధించి పద్నాలుగు మంది దైవాలు, ప్రత్యేకంగా త్రిపురలో పూజించే పద్నాలుగు దేవతామూర్తులు, వాటిని సూచించే విధంగా అత్యద్భుతమైన విగ్రహాలు తయారు చేశారు. ముఖ్యంగా పద్నాలుగు విగ్రహాలను తయారు చేశారు మీరు కనుక త్రిపుర శకటాన్ని గమనిస్తే. అంతేకాకుండా ఖర్చీ పూజ అని త్రిపురలో చేస్తారు. మహిళలు నృత్యం చేస్తూ మనకు కనిపించారు త్రిపుర శకటం మీద. ఖర్చీ పూజను వాళ్ళు చూపించారు. అంటే మీరు బాగా గమనించండి, శకటాలలో ఆధ్యాత్మికత, మన వారసత్వము, మన పూజలు, అత్యంత పురాతనమైన సంస్కృతి ఇవన్నీ కూడా ప్రతిబింబించే విధంగా ఉన్నాయి. ఈవెన్ మన ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన etikoppaka బొమ్మలు నాలుగు వందల సంవత్సరాల చరిత్ర ఉంది వాటికి. అంతగా ఆకట్టుకోనటువంటిది అంటే నాకు పర్టికులర్గా ఢిల్లీదండి. ఢిల్లీ శకటము పెద్దగా ఎఫర్ట్స్ ఏం పెట్టలేదు వాళ్ళు, ఎక్కువగా పోస్టర్సే కనిపించాయి. ఏదో మొగ్గల్లాగా ఏదో ఒకటి తయారు చేసి అక్కడ పెట్టారు ఢిల్లీ శకటం ముందు. ఎడ్యుకేషన్ అన్నట్టుగా ఏదో తయారు చేశారు, క్వాలిటీ ఎడ్యుకేషన్ అని. అది పెద్దగా అట్రాక్టివ్గా లేదు ఢిల్లీ శకటం. ఇక దాద్రా నగర్ హవేలీ అండ్ దామన్ అండ్ దయ్యు, దానికి సంబంధించినటువంటి శకటం కూడా అద్భుతంగా ఉంది. అక్కడ ఉన్నటువంటి బర్డ్ పార్క్, కుక్రీ మెమోరియల్, అలాగే ఇండియన్ నేవీకి సంబంధించినటువంటి గొప్ప గొప్ప అంటే శౌర్యం కలిగినటువంటి గొప్ప గొప్ప పోరాట యోధులకు సంబంధించిన ఫోటోలు, అటువంటి బొమ్మలు అవన్నీ తయారు చేసి వాళ్ళకు ఒక ట్రిబ్యూట్ ఇస్తున్నట్టుగా తయారు చేశారు. పక్షులతో, అంటే చూడడానికి ఫస్ట్ పక్షులు మనల్ని అట్రాక్ట్ చేస్తాయి దాద్రానగర్ హవేలీకి సంబంధించినటువంటి శకటం మీద. ఇలా అండి కొన్ని శకటాలు అంటే నన్ను బాగా అట్రాక్ట్ చేసినటువంటి శకటాలు వాటి గురించి చర్చించడం జరిగింది. ఇంకా మీరు చూస్తే Uttarakhand cultural heritage and adventure sports అని చెప్పి శకటం ఉత్తరాఖండ్కి సంబంధించి, అలాగే జార్ఖండ్కి సంబంధించి Swarnim Jharkhand legacy of heritage and progress అని చెప్పి దాన్ని ప్రదర్శించారు. ముఖ్యంగా జార్ఖండ్ అనగానే మనకు ట్రైబ్స్ ట్రైబ్స్కు సంబంధించిన సంస్కృతి, వాళ్ళ సాంస్కృతిక వైభవము, వారసత్వము దాన్ని ఎక్కువగా ప్రదర్శించారు. అలాగే పంజాబ్కు సంబంధించి Punjab as the land of knowledge and wisdom అని చెప్పి ప్రదర్శిస్తూ గురు గ్రంథ్ సాహెబ్లో ఉన్న కొన్నింటిని పఠిస్తూ వెళ్ళారు. కానీ ముఖ్యంగా అండి ముస్లిమ్స్కు సంబంధించినటువంటివి అక్కడ మనకు పఠిస్తూ ఉండడం స్పష్టంగా వినిపించింది. ముస్లిమ్స్ యొక్క గెటప్స్ లోపల కొంతమంది డ్యాన్స్ చేస్తూ వెళ్ళడము పంజాబ్కు సంబంధించిన శకటం ముందు, అది కూడా మనం చూడొచ్చు. ఇక బీహార్కు సంబంధించి స్వర్ణిం భారత్ విరాసత్ ఆర్ వికాస్ అని చెప్పి నలంద విశ్వవిద్యాలయాన్ని తయారు చేసి ప్రదర్శించారండి బీహార్. అది కూడా చాలా అద్భుతంగా ఉంది. అయితే ఈసారి తెలంగాణ రాష్ట్రానికి చెందిన శకటము అప్రూవ్ అవ్వలేదు, కలగా పులగంగా తయారు చేసి ఇచ్చారు అని చెప్పి రిజెక్ట్ అయింది. మామూలుగా అండి ప్రతిసారి ఒక శకటాన్ని తయారు చేయాలి అని అంటే ఆయా రాష్ట్ర ప్రభుత్వాల నుంచి సరైన సమయానికి అందులో ఏమేమి ఉంటాయి, ఎలా తయారు చేస్తున్నారు అని చెప్పి అప్లికేషన్ పెట్టాల్సి ఉంటుంది. ప్రతి సంవత్సరం ఒక థీమ్ ఇస్తారండి. ప్రతి సంవత్సరం ఆ థీముకు అనుగుణంగానే తయారు చేయాల్సినటువంటి అవసరం ఉంటుందన్నమాట. ఈసారి ఇచ్చినటువంటి థీమ్ స్వర్ణిం భారత్ విరాసత్ ఆర్ వికాస్, ఇది థీమ్. ఆ థీముకు తగ్గట్టుగా పంపించాలి. అయితే తెలంగాణకు సంబంధించి ఆ థీమ్ మ్యాచ్ అవ్వకుండా కలగా పులగంగా అవి ఇవి అన్నీ కలిపి పంపించారు అని చెప్పి అసలు ఆ థీమ్ డెపిక్ట్ అవ్వట్లేదు అని చెప్పి అది రిజెక్ట్ అయ్యింది. అందుకని చెప్పి తెలంగాణకు సంబంధించిన శకటాన్ని మనం చూడలేకపోయాం. చూద్దాం మరి వచ్చేసారైనా సరే తెలంగాణ అధికారులు సరైనటువంటి శకటాన్ని, థీముకు కరెక్ట్గా మ్యాచ్ అయ్యే శకటాన్ని తయారు చేసి పంపిస్తారు అని చెప్పి ఆశిద్దాం. పోయినసారి మనం చూసాం తెలంగాణ శకటం కదా. సో మరి ఇంకొకటి ఉంది, కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల శకటాలు లేవా అని చెప్పి ఆలోచిస్తే అది పచ్చి తప్పు, పచ్చి అబద్ధం. అది కర్ణాటక కాంగ్రెస్ పార్టీయే కదా, కర్ణాటకకు సంబంధించిన లక్కుండి శకటం ఉంది, చాలా అద్భుతంగా తయారు చేసి పంపించారు థీముకు కరెక్ట్గా మ్యాచ్ అయ్యేటట్టు. పంజాబ్లో ఆప్ పార్టీ ఉంది, పంజాబ్ శకటం ఉంది అక్కడ. మరి పశ్చిమ బెంగాల్లో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం లేదు, దీదీ ప్రభుత్వం ఉంది, మరి అక్కడి నుంచి కూడా శకటం వచ్చింది, అవునా కదా? సో ఇక్కడ మ్యాటర్ బీజేపీ పాలిత రాష్ట్రమా బీజేపీ పాలిత రాష్ట్రం కాదా ఇది కాదు, అసలు మ్యాటర్ థీమ్ కరెక్ట్గా మ్యాచ్ అయ్యే విధంగా శకటాన్ని పంపించారా లేదా, అది మ్యాటర్, అది విషయం. ధన్యవాదాలు.